హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్యని గ్రౌండ్లోకి పిలుస్తూ ఉంటారు. ఇక శౌర్య శౌర్య అని చెప్పి పిలవగానే గ్రౌండ్లో అందరూ ఆటగాళ్ళంతా అక్కడే ఆడుతూ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఆట హాకీ ఆడటం కోసం రెడీగా ఉంటారు. అప్పుడే శౌర్యని పిలవగానే శౌర్య అక్కడికి వస్తాడు. శౌర్య వస్తూ ఉండటంతో ఫ్రెండ్స్ అంతా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే శౌర్య చాలా బాగా ఆడుతాడు కాబట్టి. ఇక అప్పుడే శౌర్య వచ్చిన తర్వాత గేమ్ మొదలవుతుంది. ఇక ఆట ఆడుతూ ఉంటారు. అప్పుడు శౌర్య అందరికంటే చాలా చురుకుగా చాలా ఫాస్ట్గా ఆడుతూ ఉంటాడు. ఒక్క బాల్ కూడా మిస్ అవ్వకుండా శౌర్యనే గేమ్లో పార్టిసిపేట్ చేస్తూ చాలా చక్కగా ఆడుతూ ఉంటాడు. శౌర్య చాలా స్పీడ్గా ఎవరికి బంతి ఇవ్వకుండా తను మాత్రమే హాకీ ఆడుతూ ఉంటాడు. శౌర్యని అక్కడ కూర్చున్న జడ్జెస్ అందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ప్రతి బాల్ని శౌర్య కొడుతూ ఉండటం, ఇంకా అంతమందిలో నుంచి కూడా ఒక్కరిని కూడా ఆడనివ్వకుండా శౌర్య ఒక్కడే ఆడుతూ ఉంటే అక్కడ ఉన్న జడ్జెస్ అందరూ కూడా చూసి శౌర్య కోసం శౌర్యని చూస్తూ షాక్ అయిపోతారు. శౌర్యని అలాగే చూస్తూ ఇంకా మార్క్స్ వేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరికంటే కూడా శౌర్య చాలా బాగా ఆడుతాడు. అలా ఆడుతూ ఉన్నప్పుడు అన్ని ఆట అన్ని బాల్స్ అయిపోయిన తర్వాత అంతా ఆడటం అయిపోయాక చివరికి అందరినీ టీం వైజ్గా నిలబెడతారు. ఇక జడ్జెస్ ఒకరొకరిని ఇంటర్వ్యూస్ చేయటం మొదలు పెడతారు. ఇక శౌర్య కూడా ఇంటర్వ్యూలో చివరగా నిలబడి ఉంటాడు. ఇక అక్కడ కూర్చున్న జడ్జెస్ నేషనల్ లెవెల్లో ఇంకా హైలో ఒలింపిక్స్ దాకా వెళ్ళడానికి ఇంకా వీళ్ళకి ఛాన్స్ ఉంటుంది. అందుకనే సెలక్షన్స్ కోసం ఇంటర్వ్యూ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటర్వ్యూలో ఫస్ట్ ముందుగా వేరే వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళని ఒక్కొక్కరిగా పిలిచి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు శౌర్య అలాగే నిలబడి ఉంటాడు. ఇక శౌర్య ఫ్రెండ్స్ ఏమో రిజిస్టర్ ఆఫీస్ దగ్గర నిలబడి బయట నుంచుని టెన్షన్ పడుతూ శౌర్యకి ఫోన్ చేస్తారు. ఏంట్రా వీడు ఇంకా రాకపోవటం ఏంటి, అమ్మాయి వెయిట్ చేస్తుంది అని అనుకుంటూ ఇక శౌర్యకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేయగానే ఇక అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పరా అని అంటే, ఏంట్రా అసలు ఈరోజు ఏంటో నువ్వు మర్చిపోయావా అని అడుగుతారు వాళ్ళ ఫ్రెండ్. అలా అడిగేసరికి ఏంట్రా ఈరోజు అని అంటే, నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదరా, దానికోసమే ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర అమ్మాయి వెయిట్ చేస్తూ ఉంది. అసలే తనకి కోపం ఎక్కువ, తను అనుకున్నది చేయకపోతే అసలు నచ్చకపో చెయ్యకపోతే తను ఎంత కోపడుతుందో నీకు తెలుసు కదా. అలాంటిది ఈరోజు ఇంత పెద్ద విషయం ఇక్కడ పెళ్ళి పెట్టుకొని నువ్వు అక్కడ హాకీ ఆడుతున్నావు, నీకు అక్కడ అది కావాలి ఇక్కడ ఇది కావాలి అంటే ఎలా జరుగుతుందిరా, అక్కడ అయిపోతే తొందరగా వచ్చేసేయ్ అని అంటూ ఇంక తర్వాత వెళ్ళి చూసుకుందువు, కానీ నువ్వైతే ఇక్కడికి రా, లేదంటే అమ్మాయి కోపం వచ్చి ఏం చేస్తుందో నీకు తెలుసు కదా బాగా అని అంటూ చెప్పగానే ఇక వచ్చేస్తాను రా, ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది, కొంచెం సేపు అయితే అయిపోతుంది అంటే అక్కడ దా అంతసేపు ఇక్కడ ఆగదు. ఆ అమ్మాయి ఇప్పటికే మూడు నాలుగు సార్లు అడిగింది ఏంటి ఇంకా రాలేడు అని, ఏదో ఒకటి కవర్ చేస్తున్నాం, దారిలో ఉన్నావని చెప్పాం, నువ్వు ఇంకా రాకపోతే మాత్రం పెద్ద గొడవ చేసేస్తుంది, తొందరగా వచ్చేసేరా అని అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు. అప్పుడు శౌర్య సరే వస్తున్నాను అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే అక్కడ కోచ్ సార్ ఉంటాడు కదా, అతను శౌర్య దగ్గరికి అంతకు ముందే వచ్చి ఇలా చెప్తాడు.
శౌర్య నువ్వు చాలా బాగా ఆడావు, జడ్జెస్ అక్కడ కూర్చున్న జడ్జెస్ అందరి దృష్టి నీ మీదే ఉంది, నువ్వు చాలా బాగా ఆడావు కాబట్టి నువ్వు సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అని అంటూ ఆ సార్ శౌర్యని ఎంకరేజ్ చేస్తాడు అంతకుముందు. ఇక అప్పుడు శౌర్య వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసిన తర్వాత ఎలాగైనా వెళ్ళాలి కదా, ఇక్కడ లేట్ అవుతుంది కదా అని చెప్పి అనుకుంటూ అలా చూస్తూ సార్ అని అంటూ పిలుస్తాడు. పిలిస్తే ఆ సార్ వచ్చి ఏంటి శౌర్య తొందరగా ఉందా ఏమైనా, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా ఇంకా అక్కడ సార్ వాళ్ళు అంతా ఇంటర్వ్యూ చేస్తున్నారు, కొంచెం స్లోగా టైం పట్టేలాగా ఉందిలే అని అంటూ ఉంటాడు. సార్ నేను కొంచెం సేపు బయటికి వెళ్ళి రావచ్చా, ఒక పది నిమిషాలు అని అంటూ శౌర్య అంటే ఇక అప్పుడే అతను అంటాడు, లేదు శౌర్య ఇంకా చూసావు కదా కొంతమందే ఉన్నారు, సడన్గా అయిపోయారు అంటే వాళ్ళు ఇంటర్వ్యూలో ఫాస్ట్గా సెలెక్ట్ చేశారు అంటే చివరికి నువ్వే కదా వచ్చేది, మళ్ళీ ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతాను అంటే ఎలా చెప్పు, ఇప్పుడు వద్దు, ఇది ఈ ఆట కోసం ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నావు, ఇక ఈ సెలక్షన్స్ కోసం నువ్వు చివరి క్షణంలో ఇలా చేయకూడదు, ఉండు ఇంకా కొద్దిసేపు ఒక పది నిమిషాలు అయితే అయిపోతుందిలే అని అంటూ ఆ సార్ అంటాడు. అప్పుడు శౌర్య అంటాడు, ప్లీజ్ సార్ ఇంకా టెన్ మినిట్స్ అలా పడుతుంది కదా, ఆలోపు నేను ఒక ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తాను సార్, ఇది నా పర్సనల్ లైఫ్ విషయం అని అంటూ శౌర్య అంటే ఇక అప్పుడే సార్ అంటాడు, సరే నువ్వు చాలా బాగా ఆడతావు, నువ్వు మిస్ అవ్వకూడదని నా ఉద్దేశం, అందుకే చెప్పాను, సరే తొందరగా వెళ్ళి రా శౌర్య, అప్పటిదాకా నేను మేనేజ్ చేస్తాను అని అంటూ సార్ అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి శౌర్య బైక్ తీసుకొని ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. అక్కడేమో వాళ్ళ ఫ్రెండ్స్ అలా నిలబడి శౌర్య కోసం కంగారు పడుతూ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక అలా చేస్తూ కంగారు పడుతూ ఉంటే అప్పుడే ఆ అమ్మాయి లోపల ఉంటుంది కదా శౌర్య లవర్, ఆ అమ్మాయి బయటికి వస్తుంది. వచ్చి తన ఫేస్ అయితే ఇక్కడ చూపించరు, తన వాయిస్ మాత్రమే వినిపిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి ఇలా అంటుంది, ఏంటి ఇంకా రాలేదా అని కోపంగా అంటుంది. అది కాదు వస్తాడు, ఇంకా కొంచెం వెయిట్ చేయి అని అంటే, నిజం చెప్పండి అసలు ఇంతసేపు ఎందుకు రాలేదు, ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఆ విషయం నాకు తెలియాల్సిందే అని అంటూ గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ కంగారు పడుతూ ఉంటే చెప్తారా లేదా అని అరవటంతో తను ఈరోజు హాకీ సెలక్షన్స్ ఉన్నాయి కదా అక్కడే ఉన్నాడు అని అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు. చెప్పేసి ఇంకా అప్పుడు నాకు తెలుసు అందుకే రాలేదని, కానీ ఇంకా వెయిట్ చేయటం నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను అని అంటే కొంచెం సేపు వెయిట్ చేయి ప్లీజ్, వాడు నీకోసం చాలా కష్టపడి ఇప్పుడు వస్తున్నాడు, అక్కడ సెలక్షన్స్ కూడా అవ్వలేదు, ఇంకా నీకోసం వస్తున్నాడు, కొంచెం సేపు వెయిట్ చేయి ప్లీజ్ అని అంటూ అడుగుతూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్. అప్పుడు ఆ అమ్మాయి మాత్రం నో నేను ఇంకా ఉండలేను అనేసి పక్కకు వెళ్ళిపోయి ఒక లెటర్ రాసి తీసుకొచ్చి వాళ్ళ చేతికిచ్చి ఇంకా అక్కడ నుంచి ఇది ఇచ్చేసేయండి మీ ఫ్రెండ్కి అనేసి వెళ్ళిపోతుంది. ఇక ఆ అమ్మాయి గురించి కంగారు పడుతూ ఇంకా వీడేంటో ఇంకా రాలేదు అని అనుకుంటూ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి ఇక వస్తున్నాడు రా, దగ్గరలోనే ఉన్నాను అని శౌర్య ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే ఆ అమ్మాయి ఇంకా ఫో ఇక్కడ ఫోన్ పెట్టేసిన తర్వాతే ఇక అమ్మాయి లెటర్ ఇచ్చి వెళ్ళిపోతుంది.
అప్పుడు అది తెలియక శౌర్య దగ్గరికి వచ్చేస్తాడు. ఇక ఫాస్ట్గా వచ్చేసి లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. రే ఎక్కడికి రా వెళ్తున్నావు అని అంటే లోపలికి అని అంటూ శౌర్య అంటే లోపల అమ్మాయి లేదు, తను వెళ్ళిపోయింది అని అంటూ శౌర్య ఫ్రెండ్ చెప్తాడు. అప్పుడే శౌర్య బాధగా బయటికి వచ్చేస్తాడు. ఏంట్రా ఎందుకు వెళ్ళిపోయింది అంటే నువ్వేమో ఆటకి ప్రాణం ఇస్తావు, ఆ అమ్మాయికేమో నువ్వు హాకీ ఆడటం ఇష్టం లేదు, నువ్వేమో హాకీ కోసం ఈరోజు ఇలా చేసావు, పెళ్ళినే వద్దనుకున్నట్టుగా చేసేసావు, ఆ అమ్మాయి ఏమో మొత్తానికే వద్దనుకుని వెళ్ళిపోయింది, చూడరా చూడు అని అంటూ ఇలా లెటర్ ఇస్తాడు. లెటర్ ఇస్తే ఆ లెటర్లో డియర్ శౌర్య అని చెప్పి రాసి నువ్వు హాకీ ఆడతావు, నేనేమో నాకు నచ్చదు నువ్వు అని చెప్పేసి ఏదేదో లెటర్ రాసి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోతుంది. అది చదివిన శౌర్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వేమో ఆటకి ప్రాణం ఇస్తావు, ఆ ఆటే నిన్ను దూరం, నీ ప్రేమని నీ పెళ్ళిని దూరం చేస్తుందని అసలు అనుకోలేదురా అని అనేసరికి ఇక అప్పుడే అవునరా నువ్వు సెలక్షన్స్లో సెలెక్ట్ అయ్యావా అని అంటూ అడుగుతారు. అప్పుడే శౌర్యకి గుర్తొస్తుంది, అమ్మో నేను సెలక్షన్స్కి వెళ్ళాలి అని చెప్పేసి కన్నీళ్లు తుడుచుకొని ఇంకా ఫాస్ట్గా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటాడు శౌర్య. ఇక ఇక అక్కడ ఇక్కడేమో జడ్జెస్ అప్పటికి శౌర్యని మూడు నాలుగు సార్లు పిలుస్తూ ఉంటారు, శౌర్య శౌర్య అనేసి. ఇంకా వస్తాడు సార్, కొంచెం బయటికి వెళ్ళాడు, వస్తాడు, ఆ అబ్బాయి చాలా బాగా ఆడతాడు, కొంచెం వెయిట్ వెయిట్ చేయండి సార్ అంటే సరే ఆలోపు వచ్చేలా చెయ్యి అని అంటూ ఇంకా వేరే అబ్బాయిల్ని పిలుస్తూ ఉంటారు అక్కడ జడ్జెస్. ఇక అప్పుడే పక్కకి వచ్చేసి ఇంకా వెంటనే ఆ సార్ శౌర్యకి ఫోన్ చేస్తాడు. శౌర్య ఎక్కడున్నావు, నేను ఇప్పటికీ రెండు మూడు సార్లు అయింది అడిగి, నువ్వు ఇంకా రాకపోతే ఎలా చెప్పు, నీకోసం నేను ఎంతసేపు అని మేనేజ్ చేయను, ఇంకా మేనేజ్ చేసే టైం కూడా లేదు ఇక్కడ, అయిపోయారు అందరూ, తొందరగా వచ్చేసేయ్ అని అంటే వస్తున్నాను సార్, కొంచెం వెయిట్ చేయించండి ప్లీజ్ అని అంటూ శౌర్య ఫోన్ పెట్టేసి చాలా ఫాస్ట్గా బైక్ మీద వస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో జడ్జెస్ అడుగుతూ ఉంటారు, ఇంకా ఎంతసేపు అయ్యా అని అంటే కొంచెం వెయిట్ చేయండి సార్ ప్లీజ్, వస్తున్నాడు అబ్బాయి చాలా బాగా ఆడతాడు అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు ఆ సార్. ఇక అప్పుడే శౌర్య ఫాస్ట్గా వస్తూ ఉంటే ఎదురుగా ఒక వ్యాన్ వస్తూ ఉంటుంది. ఇక శౌర్య స్పీడ్లో అది కంట్రోల్ చేసుకోలేక ఆ వ్యాన్కి గుద్దేస్తాడు. ఇక వ్యాన్కి తగులుతాడు గట్టిగా, ఇంకా మొత్తం బ్లడ్ కక్కేస్తాడు. ఇక అలాగే కింద పడటంతో ఇంకా ఆ వెహికల్ శౌర్య మోకాల మీద నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శౌర్యకి చాలా గట్టిగా గాయం అవటంతో గట్టిగా అరిచేసి స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత హాస్పిటల్లో ఉంటాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ అంతా జరుగుతుంది. శౌర్యకి స్పృహ వచ్చేసరికి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉంటారు. అప్పుడు శౌర్య కళ్ళు తెరిచి నేను ఇక్కడున్నానేంటి అని అంటూ ఉండగానే ఇక అప్పుడే వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న శౌర్య ఇప్పుడు ఎలా ఉంది నీకు అంటే, నేను ఇక్కడున్నాను, నేను హాకీ కదా సెలక్షన్స్ దగ్గర కదా నేను ఉండాలి అని అంటూ శౌర్య అంటే, లేదు నువ్వు నీకు బాగలేదు అందుకనే నువ్వు ఇక్కడే ఉన్నావురా అని వాళ్ళ అమ్మా నాన్న చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను వెళ్ళాలమ్మా నేను వెళ్ళాలి అని ఇలా లేచి వెళ్ళబోతే ఇక అప్పుడే డాక్టర్ వచ్చి గట్టిగా అరిచి, నో శౌర్య నువ్వు వెళ్ళటం కరెక్ట్ కాదు, ఇంపాసిబుల్ అని అంటాడు. లేదు డాక్టర్ నేను వెళ్ళాలి ప్లీజ్ అని అంటే, లేదని చెప్తున్నా కదా, నువ్వు వెళ్ళకూడదు, నువ్వు అసలు పైకి లేవకూడదు అంటే ఇంకా నీకు కాలికి డ్యామేజ్ అయింది చూడు, ఒకవైపు సర్జరీ కూడా జరిగింది అని అనేసరికి ఇంకా వెయిన్స్ అన్నీ దెబ్బతిన్నాయి, ఇప్పుడు నువ్వు పరిగెత్తలేవు అని అంటే ఇంకా అది చూసుకొని ఈ దెబ్బలదేముంది డాక్టర్, కొంచెంలో తగ్గిపోతుంది, నేను వెళ్తాను ప్లీజ్, ఇది మళ్ళీ మళ్ళీ రాదు, నేను చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను అని అంటూ శౌర్య అంటే, నువ్వు ఏం చేసినా సరే గ్రౌండ్లో పరిగెత్తలేవు అని అంటే, ఏంటి నాన్న ఇలా మాట్లాడుతున్నాడు, అక్కడ నేను వెళ్ళాలి నాన్న, నేను నన్ను సెలెక్ట్ చేశారా అని అంటే ఇప్పుడు వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఏంటి సెలెక్షన్ సెలక్షన్లో నేను చేయలేదురా, అసలు నువ్వు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వనప్పుడు నేను ఎలా సెలెక్ట్ చేస్తారు చెప్పు, ఒకవేళ నువ్వు సెలెక్ట్ అయినా ఆడలేవు అంటే, లేదు నాన్న నేను ఆడగలను అని శౌర్య అంటే, డాక్టర్ నువ్వు ఆడొద్దు అని చెప్తున్నా వినిపించుకోవా అని అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు.
అప్పుడు.
నువ్వు ఇప్పుడే కాదు ఇంకెప్పుడు ఆడలేవు అంటే ఇక అప్పుడు ప్రమీల కూడా ఏడుస్తూ, పోనీలేరా హాకీని వదిలేసేయ్, నువ్వు దాన్ని వదిలేసేయ్ శౌర్య అని అంటూ డాక్టర్ ఇంత గట్టిగా చెప్తున్నారు అంటే నువ్వు మాట వినాల్సిందే, హాకీతో ఏం పనిరా వదిలేసేయ్ అని అంటూ వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తూ బాధగా చెప్తారు. శౌర్య కూడా చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు, ఏడుస్తూ పడుకుంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.